హాయ్ అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఆల్రెడీ సండే వ్లాగ్ షేర్ చేశాను కదా, ఇది ట్యూస్డే వ్లాగ్ అనమాట. మండే ఏం షూట్ చేయలేదు. సో మా చిన్నోడు మండే కూడా స్కూల్కి వెళ్ళలేదు, ఇంకా ట్యూస్డే వెళ్తున్నాడు. ఇవాళ ఫీల్డ్ ట్రిప్ ఉందన్నమాట మా చిన్నోడికి. ఇంకా ఐషుకేమో చామదుంపలు గుడ్డు పులుసు పెట్టాను, లంచ్ బాక్స్ పెట్టేశాను. ఇంకా పిల్లలిద్దరు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఆ వాటర్లో వెజిటేబుల్స్ వేస్ట్ అంతా వేశాను కదా, ఎందుకు అంటే మొత్తం మార్నింగ్ నుంచి కట్ చేసిన వెజిటేబుల్ వేస్ట్ అంతా బియ్యం కడిగిన నీళ్ళల్లో వేసి ఉంచుతున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ కానీ ఆ వాటర్ అంతా మంచిగా స్మాష్ చేసేసి మొత్తం వేస్ట్ అంతా వడకెట్టేసి ఆ వాటర్ని మొక్కలకి వేస్తున్నాను అనమాట. అలా వేస్తే మొక్కలు బాగా పెరుగుతాయంట. సో అందుకని మార్నింగే బియ్యం కడిగిన నీళ్ళు తీసుకుని దాంట్లోకి మార్నింగే కట్ చేసుకున్న వెజిటేబుల్ వేస్ట్ అంతా వేసుకుని ఈవినింగ్ దాకా ఉంచి రోజు కూడా అలానే వేస్తున్నాను మొక్కలకి. సో ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఫాలో అవ్వండి. నాకైతే మంచిగా అనిపించింది. మనీ ప్లాంట్లో గ్రోత్ కనిపించింది అనమాట నాకు. ఇంకా ఫస్ట్ అయితే దోశలు వేసుకుంటున్నాను, చాలా ఆకలేస్తుంది. ఇంకా రూమ్స్ అవన్నీ ఏం క్లీన్ చేసుకోలేదు. ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా వీడియోలు ఎడిట్ చేయాలి. వీడియో ఎడిట్ చేసిన తర్వాత అప్పుడు పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలి.
ఇప్పుడే వీడియో ఎడిట్ చేసి బయటకు వచ్చాను. ఇంకా ఏం క్లీన్ చేసుకోలేదు, రూమ్స్ అవన్నీ కూడా క్లీన్ చేయాలి. ఫస్ట్ అయితే ఎడిటింగ్ పని కంప్లీట్ చేసుకుంటే మిగిలిన పనులు ప్రశాంతంగా చేసుకోవచ్చని ఫస్ట్ అయితే ఎడిటింగ్ చేసేసుకున్నాను. ఇంకా టీవీలో ఏమో నా వీడియో నేనే పెట్టుకొని చూసుకుంటున్నాను అనమాట. సో మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళి ఇప్పుడే వచ్చారు. సో వస్తా వస్తా పిల్లల కోసం ఇవన్నీ తీసుకొచ్చారనమాట. కప్ కేక్స్ ఇంకా ఇవన్నీ తీసుకొచ్చారు, ఇంకా బ్రెడ్ కూడాని. వాటితో పాటు వెజిటేబుల్స్ ఏమో తోటకూర, టొమాటోస్, చిక్కుడుకాయలు తీసుకొచ్చారు. నిన్న సండే అయితే ఏం బిగ్ బాస్కెట్లో ఆర్డర్ చేసుకోలేదు, ఆల్రెడీ కొన్ని వెజిటేబుల్స్ ఉన్నాయని చెప్పేసి. సో ఇంకా కొంచెం ఫ్రెష్గా ఉన్నాయని ఆకుకూరలు అవి తీసుకొచ్చారనమాట. ఇంకా ఇదేమో బెల్లం, ఇవేమో కంఫర్ట్ అనమాట, ఇవి కూడా తీసుకొచ్చారు. ఇంకా కొబ్బరి బొండాలు కూడా తీసుకొచ్చారు మా చిన్నోడు కోసము. ఇంక ఇవి వచ్చేసి మా చిన్నోడు డ్రాయర్లు అనమాట, చాలా సాఫ్ట్గా ఉన్నాయి, పిల్లలకి ఎలాంటి ర్యాషెస్ రాకుండా ఉంటాయన్నమాట. ఇవైతే మేము ఫస్ట్ క్రైలో తీసుకున్నాము. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక మెసేజ్ కామెంట్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. చాలా సాఫ్ట్గా ఉన్నాయి, క్లాత్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. సో ఇప్పుడైతే మొత్తం క్లీనింగ్ అదంతా చేసుకొని ఇంకా మా చిన్నోడు ఆల్రెడీ టైం 12 అయిపోయింది. మా చిన్నోడు వచ్చేటప్పటికి ఇంకా రెడీగా అన్నీ క్లీన్ చేసుకొని ఉండాలన్నమాట. సో 1:45కి వచ్చేస్తాడు కాబట్టి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి మా చిన్నోడిని పిక్ చేసుకోవడానికి వెళ్ళాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, మీరు అందరూ చూడండి. Thank you.
మొత్తం పని అంతా కంప్లీట్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి మా చిన్నోడిని పిక్ చేసుకోవడానికి వెళ్ళాను. చిన్నగా వర్షం పడుతుంది, సో అందుకని ఇంకా అంబ్రెల్లా తీసుకుని వెళ్ళాను అనమాట. ఇవాళ మా చిన్నోడు స్కూల్లో ఫీల్డ్ ట్రిప్ ఉంది, సో అందుకని క్యాప్ పెట్టుకున్నామని మెసేజ్ చేశారు. ఇంకా ఫీల్డ్ ట్రిప్కి ఇవాళ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారనమాట. అక్కడ టెస్ట్లు అవి, ల్యాబ్ టెస్ట్లు అవి ఎలా చేస్తారో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు పిల్లలకి. ఇంకా మా చిన్నోడు వచ్చిన తర్వాత కొంచెం భోజనం తినిపించేశాను. పెపాబిక్ పెట్టుకుని చూస్తున్నాడు అనమాట టీవీలో. మా చిన్నోడికి ఫేవరెట్ పెప్పా పిగ్ చూడడం వల్ల పిల్లలకి మంచిగా ఇంగ్లీష్లో కమ్యూనికేట్ చేయడం బాగా తెలుస్తుంది. మా చిన్నోడు పెప్పా పిగ్ చూసే చిన్నప్పటి నుంచి కమ్యూనికేషన్ బాగా నేర్చుకున్నాడు అనమాట. ఇది జస్ట్ చిన్న సలహా మాత్రమే, మొత్తం ఇంగ్లీష్ వచ్చేస్తుందని మాత్రం నేను అస్సలు చెప్పట్లేదు. జస్ట్ పిల్లలు అబ్జర్వ్ చేస్తారు కదా, వర్డ్స్ అన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి. ఇంకా ఈవినింగ్ ఐషుకి పరోటా తినాలనిపించింది ఇవాళ. సో అందుకని వాళ్ళ డాడీకి చెప్పింది, ఆర్డర్ చేశారనమాట. ఇంకా ఈ గ్లౌజెస్ ఆర్డర్ పెట్టారు కదా, డిషెస్ అవన్నీ క్లీన్ చేసేటప్పుడు వేసుకోమని. నేనేమో స్టైల్ చేశాను అనమాట, నాకు అలవాట్లేదని చెప్పేసి వేసుకోవడం మానేశాను. ఇప్పుడేమో ఫింగరు నెయిల్ బాగా ఇన్ఫెక్ట్ అయిపోయింది, ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయి చాలా దారుణంగా పెయిన్ వస్తుందన్నమాట. వాటర్ తగిలిందంటే చాలు ఎక్కువైపోతుంది. సో అందుకని ఇప్పుడు యూస్ చేస్తున్నాను ఈ గ్లౌజెస్. తెచ్చిన వెంటనే యూస్ చేసి ఉంటే అసలు ఫింగరే ఇంతవరకు వచ్చి ఉండకపోయి ఉండేది. కానీ మనం చెప్పిన వెంటనే ఏది వినం కదా, సో ఇప్పుడు యూస్ చేస్తున్నాను. దీంతో క్లీన్ చేయడం వల్ల చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట. ఫింగర్ అసలు తడవట్లేదు కదా, మంచిగా రిలాక్సింగ్గా ఉంది. మా హస్బెండ్ చెప్పిన మాట విని నేను స్టార్టింగ్ నుంచి ఆ గ్లౌజెస్ వేసుకుని క్లీన్ చేసి ఉంటే కనుక ఇప్పటికీ ఫింగర్ కొంచెం తగ్గేదన్నమాట. నేనేమో మాట వినకుండా మామూలుగా క్లీన్ చేసేస్తుంటే వాటర్లో నానిపోయి ఇంకా ఎక్కువైపోయిందనమాట. కోల్డ్ వాటర్లో పెడితే ఎక్కువ పెయిన్ వచ్చేస్తుంది, అదే హాట్ వాటర్లో పెడితే మాత్రం చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. సో కోల్డ్ వాటర్ తగిలిన ప్రతిసారి ఎక్కువైపోతుంది అనమాట పెయిన్. సో ఇంకా గ్లౌజెస్ యూస్ చేయాల్సి వస్తుంది నేను. ఇంక ఈవినింగ్ టీ పెట్టుకుంటున్నాము. ఇంకొక వైపు రసం కూడా పెట్టేశాను. మా చిన్నోడు ఆల్రెడీ ఒక రౌండ్ రూమ్లో నిద్రపోయాడు, ఇంకా బయటకు వచ్చేటప్పుడు బయట మళ్ళీ సెకండ్ రౌండ్ నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా వర్షాలు అయితే అప్పటికే పడిపోతుంది, అప్పటికే ఆగుతుంది అనమాట. నాన్ స్టాప్ వర్షం, ఫుల్ చలేస్తుంది. మనకి డిసెంబర్లో జనవరిలో ఎంత చలి ఉంటుందో అంత చల్లగా ఉందన్నమాట. అస్సలు బ్లాంకెట్స్ 2 బ్లాంకెట్స్ కప్పుకొని పడుకోవాల్సి వస్తుంది, అంత చలేస్తుంది. ఇంకా నైట్కి ఏమో ప్రాన్స్ తీసుకొని వచ్చారు. సో అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ రైస్ రసం రెండు పెట్టేశాను, ఇంకా ప్రాన్స్ కర్రీ చేయాలి. ఇవైతే క్లీన్ చేసి ఇచ్చేస్తారు కానీ లోపల అవి క్లీన్ చేయరు కదా, సో ఇదే పెద్ద పని. ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకొని ఇంకా కర్రీ కూడా చేస్తాను అనమాట. భలే టేస్టీగా వచ్చింది. క్లైమేట్ ఏమో చల్ల చల్లగా ఉంది. ఇంకా వేడివేడిగానే మేము డిన్నర్ కూడా చేసేసాము నలుగురం కూడాని. మా చిన్నోడికైతే ప్రాన్స్ కర్రీ ఏం వేయలేదు, మళ్ళీ వామన్నమే తింటానన్నాడు. సో కొంచెం వామన్నం చేసేసి పెట్టానన్నమాట. కొంచెం వేడి చేస్తుంది వామన్నం, కాకపోతే ఇంకా కొంచెం కర్డ్ వేసుకుని తింటాడు వామన్నంలోని. ఒక 4 days స్కూల్కి వెళ్ళలేదు కదా, సో ఎక్కువగానే ఉన్నాయన్నమాట హోంవర్క్స్ మా సార్ గారికి. ఇంకా నెక్స్ట్ డే హాలిడే అనమాట, 17th Muharram అనమాట, వెడ్నెస్డే. సో అందుకని హాలిడే ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ డే హాలిడే కాబట్టి హోంవర్క్స్ అన్నీ మంచిగా చేయించేయాలి. ఐషుక్ కూడా హాలిడేనే, హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకుని కూర్చుంది. నెక్స్ట్ డే ఆడుకోవచ్చు అని చెప్పేసి ఇవాళ హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకున్నది. ఇంకా పిల్లలకి ఆయనకి ఎలాగో హాలిడే కాబట్టి నైట్ ఏదైనా ఒక మంచి మూవీ చూద్దాం అనుకుంటున్నాము. సో ఫస్ట్ అయితే డిన్నర్ చేసేసాము. ఇంకా డిషెస్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. డిషెస్ అవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మూవీ పెట్టుకుంటామన్నమాట. సుధీర్ బాబుది కొత్త మూవీ ఒకటి వచ్చింది కదా ఓటీటీలోని, హరోం హర మూవీ. సో అది చూద్దామని అయితే అది పెట్టుకున్నాము కాసేపు. కాకపోతే ఆ మూవీ అంతా ఫుల్ ఫైట్లు ఉన్నాయి. సో సగం చూసేటప్పటికి ఇంకా చాలా బోరింగ్గా అనిపించింది అనమాట.
సో ఆ మూవీ తీసేసి మిషన్ ఇంపాసిబుల్ మూవీ పెట్టుకొని చూసాము. ఇక్కడతో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.